కర్నూలు జిల్లా కోడుమూరులో వైసీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ మద్దయ్య, కర్నూలు జిల్లా DCMS chairman CH శిరోమణి ఆధ్వర్యంలో 140 మంది పాస్టర్లకు దుస్తుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి పాల్గొని వీరి చేతుల మీదుగా కోడుమూరు నియోజకవర్గంలోని పాస్టర్లందరికీ నూతన వస్త్రాలు అందజేశారు.
దయచేసి అందరం కూర్చుందాం. అయినటువంటి సిహెచ్ మద్దయ్య గారు శాలువ పూలమాల చేత వారు సన్మానం చేస్తూ ఉన్నారు. అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిద్దాం. ఈ సమయంలో అందరం చప్పట్లు కొడదామండి కొంచెం. ఓకే. బాబు డ్రామా ఎవరు? అలాగనే కర్నూలు కుల సమాజపు క్రైస్తవ
కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అలాగే క్రైస్తవ పెద్దలు మరి ఆర్ఆర్డి బాబాయ్ గారికి, అలాగే సభా అధ్యక్షులుగా ఉన్నటువంటి తమ్ముడు లోకల్ పాస్టర్ సామ్యేల్ గారు, అలాగే జయకాంత్ అన్న గారు, శశికుమార్ అన్న గారు, కిషోర్ అన్న గారు, విచ్చేసినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున బెలగల్ మండలము, గూడూరు మండలము, కర్నూలు రూరల్, కోడుమూరు మండలం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆదర అభిమానాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లప్పుడూగా తోడుగా ఉండాలని కూడా కోరుకుంటూ మీకు ఒక విషయం చెప్పి ముగిస్తాను. నేను 2009 రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నల్లకాలువలో మీటింగ్ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కొరకు తండ్రి ఏదైతే కలలు కన్నాడో దాని కొరకు నేను కూడా ముందుకు వస్తానని చెప్పి ఆ మాట ఇచ్చినప్పుడు ఆయనతో పాటు మేము నడచడం జరిగింది. అయితే అనేక కారణాలు, ఎన్నెన్నో ఇబ్బందులు, రకరకాలుగా దేవుడు ఆయనని హెచ్చిస్తూ మరి బ్రహ్మాండంగా 151 సీట్లతోనే ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత యేసు ప్రభు వారికే దక్కిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకే మేము కూడా ఆయనతో పాటు ఉన్నందుకు చాలాసార్లు కోడుమూరు టికెట్ కూడా అడిగాను, సమయం రాలేదు. మరి మా అదృష్టం కూడా ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పుడు కూడా వేరే రకంగా భావించలేదు. నీకేదో సాయం చేస్తా ఖచ్చితంగా అని చెప్పి చెప్పాడు. అందులో భాగంగానే కూడా 2021 సంవత్సరంలో మరి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా మహిళా కోట కింద నాకు సాయం చేసినటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా, అందరం ఐక్యంగా ఉందాం, బాధ్యతగా ముందుకెళ్దాం. మరి మన క్రైస్తవ మతాన్ని కూడా కాపాడుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఏవేవైతే మనం చెప్పాలో, అలాగే నియోజకవర్గ పెద్దలు ఉన్నారు, పోతేనే ప్రతి ఒక్కరిని కూడా పలకరించి దగ్గరకు తీసుకొని ఎంతో ఆప్యాయత చూపించే మరి హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా, నేను కూడా చాలాసార్లు వెళ్తున్నాను, ఎప్పుడు వెళ్ళినా మంచి మనసు ప్రేమతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఆ విధంగా మనం అందరం కూడా ముందుకెళ్దాం.
కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు ఏదైతే నాయకత్వాన్ని కోరుకున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మళ్ళీ ఆశిస్తున్నాడో 175కు 175 అని మనమందరం కూడా ఆ దిశగా ప్రయాణించాలి. ఆ విధమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్లాలని మీ అందరికీ కూడా ఈ ఆత్మీయ సమావేశం పెట్టడానికి ఏదో రాజకీయ పరంగా మిమ్మల్ని పిలవాలని కాదు, మిమ్మల్ని ఒకసారి అందరినీ కలుసుకొని మా బాధ్యతగా మీరు మేము మీరు ఒక కుటుంబంగా నడిచి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉండాలని, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆశీర్వదించాలని వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదో చిన్న కానుక మంచిగా ఒక జత బట్టలు ఏర్పాటు చేయడం జరిగింది మా శక్తి కొలది. మీరందరూ కూడా దాన్ని తీసుకొని మరి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి చేతుల మీదుగా వాటన్నిటి కూడా పంపిణీ చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి దేవుని నామాన వందనాలు చెల్లిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అలాగే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో అన్ని విధాలుగా మనల్ని ఆహ్వానించినటువంటి సిహెచ్ మద్దయ్య గారు చెప్పాలా, ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. చర్చెస్ ఈనాడు ఏమి డబ్బులు రాలే నాకు తెలిసినంత వరకు. ఎవరికైనా డబ్బులు వచ్చినా? ఎవ్వరికి రాలే. మళ్ళీ నేను వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ 19 ముందు నుండి కూడా నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నా. 30 లక్షలు, ఒకప్పుడు 50 లక్షలు వచ్చినాయి. వచ్చినావే లేదా? వచ్చినాయి. అది ఉంది, అది తీసేయాలి. ఎందుకంటే ఈ నాలుగేళ్లలో ఎవరికి కూడా ఏం రాలా, బాధ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంచి కార్యాలు ప్రజల సంక్షేమం నిమిత్తము ఎంతగానో ప్రయాసపడుతున్నాడని వారు తలపెట్టినటువంటి కార్యక్రమంలో మేము ప్రార్థన చేస్తాం, వారు గెలవడానికి ప్రార్థన చేస్తాం. మా వాళ్ళు వారు ఇలాంటి కొన్ని.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 200 అడుగుల అంటే దాదాపు 80 ఫీట్ పెడెస్టల్ ఉంటుంది. 120 అడుగులు అంటే 80 అడుగుల పైన 160 అడుగులతో కాంస్య విగ్రహాన్ని స్వరాజ్ మైదానంలో అంటే విజయవాడ నగరం నడిబొడ్డున ఎంతో కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు 19వ తేదీ అంటే ఎల్లుండి దాన్ని ఆవిష్కరించబోతున్నారు. కాబట్టి మనమందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాల్సిందిగా, మీరందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ, మేమందరం కూడా ఇక్కడ నుంచి కొంత మొబిలైజేషన్ చేస్తున్నాము. ప్రభుత్వం తరఫున కానీ మా వ్యక్తిగతంగా కానీ కొన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కొంతమంది పోతున్నారు. వీలైనంత మంది కూడా ఇంకా ఎవరైనా కూడా వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా వెళ్తే ఏదైనా అకామిడేషన్ కానీ లేకుంటే ఏదైనా అవసరమైతే ఏదైనా సాయం చేయడానికి కూడా మేమంతా ఉన్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఆంజనేయ గారు, సోదరులు మద్దయ్య, డిసిఎంఎస్ చైర్మన్ మద్దయ్య గారు, వేదిక అయినటువంటి పెద్దలకు, ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ఈ కోడుమూరు నియోజకవర్గ దైవ సేవకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మద్దయ్య గారు కృషి చేస్తున్నారు. కానీ చివరకు కొన్ని మేముండే బిజీ వలన, కొన్ని డేట్ల వలన, ఇబ్బందుల వలన లేట్ అయింది. అయినప్పటికీ కూడా ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఎందుకంటే దేవునికి సేవ చేసుకున్నది ఏ మతంలో అయినా కూడా, ఏ వ్యవస్థలో అయినా కూడా ఒక గొప్ప వరం. ఎందుకంటే ఆ భగవంతునికి భక్తునికి మధ్యన మీరు ఒక అనుసంధానకర్తలాగా ఉంటారు. కాబట్టి నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించుకోవడము, మీ అందరితో ఆత్మీయ సమావేశంలో పాల్గొనడము, మీకందరికీ కూడా చిరుకానుకగా ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా నిజంగా నేను మద్దయ్య గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనవలసింది, యాక్చువల్గా ఈరోజు వేరే కార్యక్రమాల వల్ల రాలేకుండా పోతే మద్దయ్య కోపడ్డారు, అందుకే రావాల్సి వచ్చింది. దయచేసి లేట్ అయినందుకు మీరందరూ కూడా నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ, పెద్దలందరూ కూడా, పెద్దలు సంజీవరాజు గారు మమ్మల్ని విమర్శిస్తూ పొగిడారు. తప్పకుండా తప్పకుండా మీరు అడిగేవి కూడా, ఇక్కడ మీరు ప్రస్తావించినటువంటివి కూడా, జయకర్ గారు వీళ్ళందరూ కూడా ప్రస్తావించినవి కూడా నిజంగా కూడా మనం గ్రామాల్లో మనకు కనిపిస్తున్నటువంటివే. అదేవిధంగా చర్చిలకు ఫండ్స్ అడిగారు. మీకు అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో. అదేవిధంగా మనకున్న దురదృష్టకరం ఏంటంటే మనం 2 సంవత్సరాల పాటు కరోనా బారిన పడ్డాము. రాష్ట్రం అతలాకుతలమైనా కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అంటే ప్రజల ప్రాణాలకు విలువనిచ్చి ఏ రకమైన ఖర్చు కూడా వెనుకాడకుండా మన ప్రాణాల విలువ తెలిసినటువంటి వ్యక్తి, వ్యక్తుల జీవితాల గురించి తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఆ 2 సంవత్సరాలు మన రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం కూడా పూర్తిగా కోల్పోవడం జరిగింది. అయినప్పటికీ కూడా తన వంతుగా ప్రతి కులానికి ప్రతి మతానికి సహాయం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి, దార్శనికుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన పాలనలో ప్రతి ఒక్కరూ కూడా, అది కొద్దిగా లేట్ కావచ్చేమో కానీ ఏ ఒక్కరిని కూడా ఆయన విస్మరించడు, ఏ మతాన్ని కూడా విస్మరించడు. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. మనం కొంత మీకు కూడా తెలుసు, పెద్దలు విఘ్నులు కాబట్టి నేను మీకు తెలియజేసుకునేది ఏమంటే, తప్పకుండా మీరు చేసినటువంటి నేను పార్టీ పెద్దల దృష్టికి కానీ, అవకాశం వస్తే సీఎం దృష్టికి కానీ తీసుకుపోతాము. తప్పకుండా ఏవైతే ఉన్నాయో మీరు జెన్యున్ సమస్యలు అడిగారు కాబట్టి వాటిని పరిష్కారం కొరకు మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
గూడూరు మండలం నుండి చినరాజు గారు.
చినరాజు గారు మీదుగా వస్త్రముల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించబడుతుంది. పని కారణం చేత వారు వెళ్ళవలసింది కనుక వారికి సెలవిద్దాం. తర్వాత అందరికీ పేర్లు పిలుస్తాం. దయచేసి అందరూ కూర్చోండి, ఎవరు కూడా వెళ్ళొద్దు. మీకు చిన్న స్నాక్స్ పంచేయండి, స్నాక్స్ ఇస్తూ ఉండండి. ఒక చిన్న ప్రకటన గమనించండి. అన్న
కోడుమూరు మండలము, గూడూరు మండలము, బెలగల్ మండలము, కర్నూలు రూరల్ అందరికి వచ్చినాయా? చేతులు ఎత్తండి.
అయిపోయిందండి.
ఎవరు మీరా?
లేని స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీ కుమారుడు మా ప్రియుడు శిరోమణమ్మ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. వారిని మీరు ప్రేమించి, వారిని ఆశీర్వదించి, వారి పట్ల మీరు చేసిన మేలులన్నిటి కొరకు, మీరు చూపిన కృపలన్నిటి కొరకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. వారిని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి కుమార్తెలను మీరు ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి
పరిశుద్ధాత్మ నిండా సహవాసం, సన్నిధి, కాపుదల చేరువచ్చిన ప్రతి దైవజనుడిని వారి సంఘాలకును ప్రాముఖ్యంగా కార్యక్రమము.
ఈ కార్యక్రమం పెట్టిందే మీ కొరకు. అట్లా అట్లా. Thank you. మీరు అందరూ హ్యాపీనే కదా? మీడియా మిత్రులకు ఈరోజు కోడుమూరు నియోజకవర్గం కోడుమూరు పట్టణంలో దాదాపు 150 మంది దైవ సేవకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. క్రైస్తవ దైవ సేవకుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం అనేది పెద్దలందరూ కూడా గౌరవించి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు క్రైస్తవ జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మా పెద్దలు, మా బాబాయ్ ఆర్ఆర్డి బాబాయ్ గారు మా జిల్లాలో మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఈరోజు మేమంతా కూడా క్రైస్తవ జీవితంలో ఉంటూ ఇంత ధైర్యంగా ముందుకెళ్తున్నామంటే దానికి అంతటి కారణం కూడా మా బాబాయ్ గారిని కూడా మనవి చేస్తూ ఉన్నా. సోదరులారా, మరొకసారి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి దైవ సేవకులకందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా కాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవించి జిల్లా కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా ఎస్సీ మహిళా కోటలో నా సతీమణి గారికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో కూడా క్రైస్తవులందరినీ కూడా ఏకం చేసి క్రైస్తవులకు ఏ సమస్యలు ఉన్నాయి, వాటి సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు, ఇంటింటికి ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నాడు, వీటన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా దేవుడు నాకు ఇచ్చిన శక్తి కొలది దైవ సేవకులకు ఒక చిరు కానుకగా ఒక్కొక్కరికి ఒక జొత దుస్తులు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఆశీర్వదించాలి. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం బాగుపడాలని, పేద బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఐక్యంగా ఉండాలని, అందుకే మహానుభావుడు ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ క్రైస్తవులంతా కూడా మీరు ఎదగండి, నేనున్నానని కూడా మా వీపు నుండి కూడా మమ్మల్ని ముందరికి పంపుతా ఉన్నాడు. అందుకే మనవి చేస్తూ ఉన్న మీడియా సోదరులారా, మీరందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకు ఈరోజు సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే డైరెక్ట్గా పేదల అకౌంట్లలో ఇస్తున్నాడో వాటన్నిటి కూడా పేద ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కొంతమంది నానా రకాలుగా మీడియా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదేదో చేస్తూ ఉన్నాడు, డెవలప్మెంట్ లేదు, అది లేదు, ఇది లేదని మాట్లాడుతూ ఉన్నారు. పేదలకు కావాల్సింది ఇల్లు, చదువు, విద్య, వైద్యం, వ్యవసాయం. వీటికన్నిటికంటే కూడా ఏం ముఖ్యం? వీటి మీదనే జగన్మోహన్ రెడ్డి గారు కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. సోదరులారా, మనవి చేస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో 175 నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 175 గెలవాలని, ఆ దిశగా మనందరినీ కూడా నమ్ముకొని, ఆయన నమ్ముకున్నది పేద బడుగు బలహీన వర్గాలని అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ నేను 2014లో కూడా పార్టీ పెద్దలను అడగడం జరిగింది, 2019లో కూడా అడగడం జరిగింది. కొన్ని కారణాల దృష్ట్యా అందరికీ కూడా అవకాశాలు రావు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా బాస్, ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఏ విధంగా ముందుకెళ్లాలో ఆ విధంగానే ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మమ్మల్ని కూడా గౌరవిస్తాడనే నమ్మకం అయితే గ్యారెంటీగా ఉంది సోదరా.
అంటే లోకల్లోనే చాలా మంది ఉన్నారు కదా, లోకల్లోనే చాలా మంది ఉన్నారు కదా, నాన్ లోకల్కి ఇచ్చారు.
నాన్ లోకల్కి ఇచ్చారనేది ఇందాక మా క్రైస్తవ పెద్దలు కూడా చెప్పారు. అదంతా కూడా అధిష్టానం చూస్తుంది, అధిష్టానానికే వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కులాన్ని ఇబ్బంది పెట్టాలని కానీ ఏ వ్యక్తులను ఇబ్బంది పెట్టాలని కానీ లేదు. ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గ ప్రజల మనోభావాలు ఖచ్చితంగా గౌరవిస్తాడు, దాంట్లో ఏ అనుమానం లేదు. ఆయన ఏం చెప్తే దానికి అందరం కూడా కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సోదరులారా, ఆయన ఎస్సీనా, బీసీనా, మైనార్టీనా ఇవంతా కూడా మనకు తెలియదు. అధిష్టానం అన్నీ ఆలోచన చేసే నిర్ణయం తీసుకుంటారు. అవి ఎలక్షన్ కమిషన్ తేల్చే పని అది, మన చేతుల్లో లేని పని అది. కాబట్టి ఎవరు లోకలు ఎవరు నాన్ లోకల్ అనేది కూడా మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రోజు రోజుకు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మంచి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి సార్ అయితే తీసుకుంటాడని నమ్మకం అయితే మాత్రం అందరికీ ఉంది. అది విశ్వసించండి. అందరినీ ప్రేమించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.